నేను రెండు వేల పదిహేడులో రిటైర్ అయ్యాను. రెండు వేల పదిహేడుకి ముందు నుంచి కూడా డిపార్ట్మెంట్లో కూడా డిపో నాయకత్వం, రీజనల్ నాయకత్వంలో కూడా పనిచేసి ఏదైతే ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ ఏఐటీసీకి అనుబంధంగా ఉందో మరి ఏఐటీసీలో కూడా అప్పటి నుంచి కూడా మరి పనిచేస్తా ఉన్నా. రెండు వేల పదిహేడులో రిటైర్ అయిన తర్వాత నేను.
బాపట్ల జిల్లా ఆంధ్రప్రదేశ్ ప్రకృతి వ్యవసాయ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో మొట్టమొదట జిల్లా నిర్మాణ మహాసభను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను ముఖ్య అతిథిగా, అదేవిధంగా సునీలు నాగేశ్వరరెడ్డి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో దాదాపు పదహైదు వేల మంది ప్రకృతి వ్యవసాయ అభివృద్ధి చేయడంలో, రైతులకు చేరువ చేయడంలో గ్రామీణ ప్రాంతాల్లో అనేక కష్ట నష్టాలకు ఓర్చి ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. గత తొమ్మిది సంవత్సరాల నుండి వారికి వేతనాలు, కనీస వేతనాలు లేవు. తర్వాత వారికి ఉద్యోగ భద్రత లేదు, హెచ్ఆర్ పాలసీ లేదు, అదేవిధంగా పిఎఫ్ఈఎస్ఐ లేదు, వారిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించేటటువంటి పరిస్థితి లేదు. ఈ భారతదేశంలో వేతనాలు తీసుకుంటూ ఉద్యోగులుగా గుర్తించని వాళ్ళు ఎవరైతే ఉన్నారంటే వారు ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులు మాత్రమే ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను. గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి మేము ఒకటే చెప్తా ఉన్నాం, గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాలను ఈ ప్రభుత్వంలో చేయొద్దు. గత ప్రభుత్వంలో దాదాపు పది నెలల వేతనాలు ఈరోజు వంద కోట్ల రూపాయల మేరకు ఈరోజు ఉద్యోగులకు రావాల్సినటువంటి నిధులు ఈరోజు పెండింగ్లో ఉన్నాయి. మేము గత నాలుగైదు నెలల నుండి ఖచ్చితంగా మీరు వేతనాలు విడుదల చేయండి, పది నెలల వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. వారు చిన్న చిరుద్యోగులు, వారు చాలి చాలక ఈరోజు కష్టపడితే వాళ్లకు నెల నెల జీతాలు వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా పెండింగ్ వేతనాలు విడుదల చేయాలని మేము ఏఐటీయూసీగా రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అధికారులు చెప్తా ఉన్నారు, మీరు ఎప్పుడో ఒకసారి వస్తాయి, లేకపోతే మీరు ఖచ్చితంగా పనిచేయండి, మీరు కిట్స్ కొనండి, మీరు ప్రకృతి వ్యవసాయాన్ని అభివృద్ధి చేయండి, మీకు అంతో ఇంతో భాగస్వామ్యంగా అండి, మీరు సమాజ సేవ కోసం చేస్తూ ఉన్నారు అని. వాస్తవంగా సమాజ సేవ కోసమే చేస్తూ ఉన్నారు వీళ్ళు. అయితే వీరు సమాజ సేవకు మీరు ఇచ్చేటువంటి గౌరవం ఏముంది అనేటువంటిది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీకు ఒక నెల వేతనం రాకపోతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ సెంట్రల్ ఉద్యోగులు కానీ ఈరోజు రోడ్ల మీదకి వచ్చి డిమాండ్ చేసేటువంటి పరిస్థితి. కానీ పది నెలలుగా వాళ్ళు వేతనాలు పెండింగ్ ఉంటే ఈరోజు వాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో అనేకంగా వాళ్ళు ఇబ్బందులకు గురి చేస్తూ వర్క్ చేస్తూ ఉన్నారు. పేరు మీకు, కష్టం వారికి అనేటువంటి చందంగా ఈరోజు ఈ ఈ పథకం నడుస్తూ ఉన్నది. కాబట్టి దయచేసి గౌరవ మంత్రి గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గౌరవ రాజశేఖర్ గారికి, అదేవిధంగా ఈవీసీ గారికి, సిఇఓ గారికి వీళ్ళందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం ఏమంటే ఖచ్చితంగా వీళ్ళకు పది నెలల పెండింగ్ వేతనాలు ఇవ్వండి. ప్రకృతి వ్యవసాయాన్ని ఈ దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేయడానికి వీళ్ళంతా కూడా అన్ని క్యాడర్లు సిద్ధంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జీతాలు విడుదల చేయకపోతేనే ఈ విధంగా పనిచేస్తా ఉన్నారు. మీరు వేతనాలు విడుదల చేస్తే మీ పేరు ఎంత ప్రతిష్టలు పెద్దగా పెంచుతారో మీరు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వీరిని ఈ దేశంలో ఒక రూపాయి నుంచి వెయ్యి రూపాయల నుంచి మూడు వేల రూపాయలు తీసుకున్నటువంటి వాళ్ళని ఈరోజు గౌరవ వేతనం తీసుకున్నటువంటి వాళ్ళని ఈరోజు ఉద్యోగులుగా గుర్తిస్తా ఉన్నారు. వీరు దశల వారీగా ఏడు వేల ఐదు వందల నుంచి ముప్పై ఐదు వేల వరకు ఇల్లు శాలరీ తీసుకుంటా ఉన్నారు. వీళ్ళని ఎందుకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించరు? ఏమన్నా చట్టంలో ఉందా? వేతనాలు తీసుకున్నటువంటి వాళ్ళను ఉద్యోగులుగా గుర్తించలే గుర్తించలేరని ఎక్కడన్నా రాసి పెట్టిందా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మీరు వీరినంతా కూడా ఇప్పుడు మనం ఏమంటున్నాం, ప్రకృతి వ్యవసాయాన్ని ప్రభుత్వమే ప్రోత్సహిస్తుంది, ప్రభుత్వమే నిధులు కేటాయిస్తుంది, ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఈ పథకం నడుస్తూ ఉంది, ఈ వ్యవస్థ నడుస్తూ ఉంది. ఆ వ్యవస్థలో పనిచేసేటువంటి వీరిని ఎందుకు ఉద్యోగులుగా గుర్తించరు? ఖచ్చితంగా గుర్తించాలా? వీరు హెచ్ఆర్ పాలసీ అడుగుతా ఉన్నారు. హెచ్ఆర్ పాలసీ కాదు, ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో పంట పొలాలు తిరిగి పంట పొలాలు సాగు చేసినటువంటి వారికి ఏదైనా ప్రమాదం జరిగితే మీరు డాక్టర్ కాడికి వెళ్ళి చూపిస్తారా? మీకు హెల్త్ కార్డు హెల్త్ కార్డు ఉందా? వీళ్ళకి ప్రావిడెంట్ ఫండ్ ఉందా? హెచ్ఆర్ పాలసీ ఏ విధంగా అమలవుతుంది? కాబట్టి మేము ఇంకా ఇప్పుడే మేము చిన్న మొక్కలుగా ఎదుగుతూ ఉన్నాం. మమ్మల్ని తొక్కేయాలని చూస్తే ఈ ఏఐటీయూసీ ఎర్ర జెండా ఈ రాష్ట్రంలో ఒక అగ్రగామి కార్మిక సంఘం ఏఐటీయూసీ ఆధ్వర్యంలో వీరి సమస్యల కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తాం. వీరిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించేంత వరకు వీరిలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా యంగర్స్ ఉన్నారు అందరూ, ఎంటీలు కానీ, డిఎంఎంటీలు కానీ, లేకపోతే ఎల్ఓలు కానీ, సిఆర్పీలు కానీ, అన్ని కేడర్ల వారంతా కూడా చదువుకున్నటువంటి డిగ్రీలు, పీజీలు, బీడీ చేసినటువంటి వాళ్ళు ఈ వ్యవస్థలో పనిచేస్తూ ఉన్నారు. వారు ఏమైనా ఎలిజిబుల్ కాదా ఉద్యోగులుగా? ఖచ్చితంగా వారు అన్ని రంగాల కంటే వీళ్ళు ముందరగా అగ్రికల్చర్ను ప్రోత్సహిస్తున్నటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళంతా ఎలిజిబులే. కాబట్టి వీరిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలనేటువంటిదే మా ప్రధాన డిమాండు. గత ప్రభుత్వంలో ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు తక్షణమే విడుదల చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని ఈ ఇరవై ఆరు జిల్లాల్లో మన నిర్మాణాన్ని తయారు చేసుకొని ఒక పెద్ద ఉద్యమంగా మేమంతా కూడా ఏ ఎవరికి కూడా మేమేమి అధికారులకు వ్యతిరేకం కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, మా సమస్యల పరిష్కారం కోసం మేమంతా కూడా అడుగుతా ఉన్నాం. అడిగే హక్కు మాకు ఉంది, రాజ్యాంగం కల్పించింది కాబట్టి ఆ వైపున మేము ముందరికి వెళ్తున్నాం. కాబట్టి అధికారులు కూడా కక్ష సాధింపు ధోరణి ఎక్కడ కూడా అవలంబించకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు కానీ రేపు కానీ ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి దృష్టికి, అవసరమైతే రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా వీరి సమస్యలు తీసుకుపోవడానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. పరిష్కరించకపోతే ఆందోళన చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎం రమేష్ బాబు, ఏపీ ప్రకృతి వ్యవసాయ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఎన్ని నెలలు బట్టి మీకు రాలేదు? ఎన్ని నెలల జీతాలు రాలేదండి?
దాదాపు పది నుండి పది నుండి పదహైదు నెలల పాటు గత ప్రభుత్వంలో వేతనాలు రాలేదనేటువంటిది మేము ఆల్రెడీ ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళాం, అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం, సీఈఓ రామగారు గారు రామారావు గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఈబీసీ గారి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. అయితే పరిష్కారం లేదు. వీరికి రావాల్సినటువంటి బడ్జెట్ పక్కదారి పడతా ఉందా, లేకపోతే ఈ వ్యవస్థకే ఉపయోగిస్తా ఉన్నారా? ఈ వ్యవస్థ ఉపయోగిస్తే వ్యవస్థలో పనిచేసేటువంటి ఉద్యోగులకు ఎందుకు శాలరీస్ ఇవ్వడం లేదు? ఉద్యోగులకు శాలరీస్ ఇవ్వకుంటే ప్రకృతి వ్యవసాయాన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఏ విధంగా ప్రోత్సహిస్తారని మేము అధికారులను ప్రశ్నిస్తా ఉన్నాం. ఖచ్చితంగా వేతనాలు విడుదల చేయాలా, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల దగ్గర ఆందోళన తప్పదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.
రైట్.